Friends, welcome back to our channel. So ఈరోజు చిటికలో చికెన్ బిర్యానీ అండ్ చికెన్ కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. సో మా అత్తయ్య గారు అయితే చాలా బాగా చేస్తారు చికెన్ కర్రీ, చికెన్ బిర్యానీ. సో అత్తయ్య గారు ఎలా చేస్తున్నారు ఏంటనేది చూద్దాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆనియన్స్ అండ్ బిర్యానీ దినుసులు అంటాం కదండి, అవన్నీ వేసుకొని ఫ్రై అయ్యేంత వరకు వేయించాలి. సో తర్వాత ఇంకో కళాయిలో ఆనియన్స్ వేయించేయాలి చికెన్ కర్రీ కోసం. సో ఈ మసాలాలు ఆనియన్స్ వేసాక మనం వేసుకుంటాం.
చికెను వేసాను, మసాలాలన్నీ వేగాక, ఉల్లిపాయలు మసాలాలు వేగాక చికెన్ వేసాను.
చికెన్ కర్రీకి
చికెన్ కర్రీకి అది
ఇది కొట్టలే.
మసాలాలు.
సో ఇందాక మనం మిక్సీకి పట్టుకున్న మసాలా ఇప్పుడు ఏమంచి ఆనియన్స్ వేగాక వేసుకోవాలండి. వేసుకొని ఇది కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. సో ఈలోపు బిర్యానీ చికెన్ అయితే మనం చూస్తున్నాం కదా ఎలాగ ఆయిల్ పైకి ఫ్లోట్ అవుతుందో. సో ఇలా ఫ్లోట్ అయినంత వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, దాన్ని సారీ ఫ్రై చేసుకోవాలి. సో ఇలాగ ఫ్రై అయిన తర్వాత మనం రైస్ ముందుగా కడవ పెట్టుకొని పైన పక్కన పెట్టి ఆ రైస్ని దీనిలో వేసుకుంటామండి. తగినంత వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మీరు 2 గ్లాసెస్ రైస్ తీసుకుంటే దానికి డబల్ 4 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. హాఫ్ ఏమంచి కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా వాటర్ వేసుకోవాలి. అత్తయ్య గారే చేస్తున్నారు చిటికెల చికెన్ బిర్యానీ. మనకి చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకుందామండి. కడిగి పెట్టుకున్న రైస్. సో కొంచెం ఈ రైస్ని కొంచెం ఫ్రై అయినంత వరకు కొంచెం అలా లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. సో తర్వాత మనం వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ మెజర్మెంట్ వచ్చేసరికి 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ వేసి హాఫ్ గ్లాస్ వేయాలండి ఎక్స్ట్రా.
3, 4, 5, 6, 3 ఓకే సరిపోతుంది.
వేసారు.
కొంచెం నెయ్యి వేస్తే బాగుంటుంది.
ఇది మీరు చేసింది అయ్యా వేయలేదు అసలు, మీరు స్లో
వేసాను, చికెన్లో వేసాను.
అయితే ఇంకా పడచ్చేమో.
అదే అందుకని చూస్తాను. అంత
పెట్టిన తర్వాత మూత పెడతారా, ఇప్పుడు పెట్టేస్తారా?
లేదు, ఇప్పుడు పెడతాను.
ఇంకా కారం వేయరు కదా అత్తయ్య,
మళ్ళీ కారం ఎక్కువైపోద్ది. ఆ యాసిన ఉన్నదంటే గోల.
అత్తయ్య అయితే. సో ఫైనలీ చిటికలో చికెన్ కర్రీ, చిటికలో చికెన్ బిర్యానీ రెడీ. చూస్తున్నారా గ్రేవీతో ఎంత బాగుందో కర్రీ, మీకు నోరూరుతుందో? అయితే వెంటనే చేసేసుకోండి నేను చెప్పిన విధంగా. అండ్ మన బిర్యానీ చూసేద్దాం. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. సో మీకు తినాలనుకుంటే నాకు ఒక కామెంట్ చేసి మీరు ప్రిపేర్ చేసుకోండి. Thanks for watching. ఇప్పుడు మా చన్వి మనకి ఫీడ్బ్యాక్ ఇస్తుందండి ఎలా ఉందనేది.
ఎలా ఉంది బిర్యానీ?
వేసుకో, ఎందుకు వేసుకోవద్దు అంటావు?
సరిగ్గా కూర్చో నువ్వు.